ఇంత తొందరగా Arunachalam వెళ్తామని అస్సలు అనుకోలేదు. విత్ ఇన్ 2 మంత్స్లో మళ్ళీ Arunachalam అయితే వెళ్ళాం మేమందరము. సో మేము అనుకోకుండా Arunachalam బయలుదేరాం కాబట్టి ముందే ట్రైన్ టికెట్స్ అయితే బుక్ చేసుకోలేదు. డైరెక్ట్ అరుణాచలంకి బెంగళూరు టు కాట్పాడి జంక్షన్ వరకు మాత్రమే టికెట్స్ బుక్ చేసుకున్నాము. బెంగళూరు నుంచి కాట్పాడి జంక్షన్కి 3 అవర్స్ అనమాట. అండ్ అలాగే మనం కాట్పాడి జంక్షన్లో ట్రైన్ దిగి అక్కడ బస్ ఎక్కాలి. అక్కడ నుంచి అరుణాచలంకి 2.5 అవర్స్ పట్టిద్ది. టోటల్గా 5.5 అవర్స్ అయితే పట్టిద్ది Arunachalam వెళ్ళడానికి. ఇది వచ్చేసి కాట్పాడి బస్ స్టాండ్. ఇప్పుడు ఈ బస్సులోనే మేము Arunachalam అయితే వెళ్ళేది. ఇదంతా ఎందుకు అనుకుంటే direct Bengaluru to Arunachalam number of buses అయితే ఉంటాయి. మీరు అలా అయినా వెళ్ళొచ్చు. మీరు అనుకోవచ్చు మరి మీరెందుకు వెళ్ళట్లేదు అని. మాకు బస్ అంత కంఫర్టబుల్ కాదు. 2 అవర్స్ అంటే అడ్జస్ట్ అయ్యి వెళ్తానులే కానీ కంప్లీట్గా బస్సే అంటే అంత కుదరని పని. సో అందుకని మేమైతే ఇలా ప్లాన్ చేసుకున్నాము. కాట్పాడి టు Arunachalam 65 rupees ticket per పర్సన్కి. మేము రూమ్స్ తీసుకుంది అయితే ఇందులోనే శివసన్నిధి 2 డేస్ బిఫోరే బుక్ చేసుకున్నాము. ఇంకా దిగ్గానే మేము రూమ్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇందులో రూమ్ ప్రైస్ వచ్చేసి 500 రూపీస్ పర్ పర్సన్. అలాగే 3 పూట్ల ఫుడ్ పెడతారు, మార్నింగ్, ఆఫ్టర్నూన్ ఇంకా డిన్నర్. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇందులోనే స్టే చేసాము. ఫుడ్ కూడా చాలా బాగుంటది. అండ్ అలాగే రూమ్స్ కూడా నీట్ గా ఉంటాయి. అండ్ అలాగే గీజర్ కూడా ఉంటది రూమ్స్ లో. ఇంకా మార్నింగ్ 7కి అయితే మేము దర్శనానికి స్టార్ట్ అయ్యాము. బయటికి రాగానే ఇలా గిరి అయితే కనిపించింది మాకు. నిజంగా ఎంత బాగుందో గిరి వ్యూ అయితే. ప్రజెంట్ ఇప్పుడు మేము ఉంటున్న శివ సన్నిధి రూమ్స్ ఉంది కదా, అక్కడ నుంచి కొంచెం నడుచుకుంటూ వస్తే మెయిన్ రోడ్ వస్తుంది. మెయిన్ రోడ్డుకి ఆపోజిట్లోనే రమణ మహర్షి ఆశ్రమం అయితే ఉంటుంది. చాలా అంటే చాలా కొంచెం డిస్టెన్స్లోనే రమణ మహర్షి ఆశ్రమం ఉంటుంది. మేము ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, జస్ట్ టీ అన్న తాగి వెళ్దామని చెప్పి అక్కడ ఆగి టీ తాగి దర్శనానికి అయితే బయలుదేరాము. మేము యాక్చువల్గా ఒక ప్లాన్ తోటి Arunachalam వెళ్ళాము, కానీ అక్కడికి వెళ్ళాక ప్లాన్ రివర్స్ అయిపోయింది. మేము వెళ్ళిన నెక్స్ట్ డేనే చైత్ర పౌర్ణమి అంట. మేము అనుకున్నాం అప్పటికి Arunachalam బస్ స్టాండ్లో దిగినప్పుడు ఫుల్ రష్ ఉండే, ఏంటి లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇంత జనాలు లేరు, ఈసారి ఇంత రష్ ఉంది ఏంటి అని అక్కడ ఆటో వాళ్ళని అడిగితే చైత్ర పౌర్ణమి అందుకని ఇంత జనాలు ఉన్నారు అని అన్నారు. అసలు మాకు చైత్ర పౌర్ణమి అని కానీ లేదంటే చైత్ర పౌర్ణమి ఇంత స్పెషల్గా అరుణాచలంలో చేస్తారని కానీ కొంచెం కూడా ఐడియా లేదు. చూసారా దేవుడు మమ్మల్ని ఎలా రప్పించుకున్నాడో అని అనుకున్నాం మేము అసలుకి. అంటే ఇంకా ఎగ్జాక్ట్ చైత్ర పౌర్ణమి రోజైతే లేము మేము, జస్ట్ బిఫోర్ డే వరకు ఉన్నాము. ఎందుకంటే ఇంక అప్పటికే మేము టికెట్స్ బుక్ చేసుకున్నాము. యాక్చువల్గా ఆ రోజు కూడా ఉంటే బాగుండు అనిపించింది మాకు, కానీ ఇంకా మాకు తెలియదు కాబట్టి అన్ఫార్చునేట్గా మేము అలా బుక్ చేసుకున్నాము. ఇంక ఇక్కడ రాజగోపురం ముందు కొబ్బరికాయ కొట్టేసి అలాగే దీపం వెలిగించుకొని ఇంకా దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యాము లోపలికి. నార్మల్ డేస్లో అయితే దర్శనానికి ఒక 1 or 1.5 hour time పట్టేది, కానీ ఇప్పుడు చైత్ర పౌర్ణమి ముందు రోజు కాబట్టి రష్ ఫుల్ ఉన్నారు. సో మాకు 50 రూపీస్ టికెట్కే మినిమం ఒక 3 to 4 hours time అయితే పట్టింది దర్శనానికి. అంత రష్ ఉన్నారనమాట. అది కూడా మేము ఎర్లీ మార్నింగ్ 7కి బయలుదేరాం కాబట్టి మాకు ఆ టైం పట్టింది.
మేము జస్ట్ దర్శనం అయిపోయి బయటకు వచ్చి 10 అలా అయిపోయిందనమాట. అప్పుడు చూస్తే లైన్ అయితే ఎక్కడికో ఉండింది. మీకు అది కూడా నేను చూపిస్తాను లాస్ట్లో. అంత రష్ అయితే ఉన్నారు. మేము అసలు కొంచెం కూడా ఎక్స్పెక్టే చేయకుండా వచ్చాము, చాలా అన్ఫార్చునేట్గా. ఇదే 50 రూపీస్ టికెట్ లైన్. మనం స్టార్టింగ్లోనే టికెట్ అయితే తీసుకోము.
ఏమేమి మొక్కిన జడ్జిని?
బ్యాగ్ కొనుక్కుతా.
స్కూల్ పోవాలి, బాగా చదువుకోవాలి.
షూస్ వేసుకోవాలి.
కాదు నిన్న.
ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ లైన్ అంతా కూడా దర్శనానికి వెళ్ళే లైనే. ఎన్ని రోస్ ఉన్నాయో చూడండి. అండ్ ఇది వచ్చేసి జస్ట్ కొంచెమే అన్నమాట. నాకు కనిపించేంత వరకు మాత్రమే నేను వీడియో క్యాప్చర్ చేశాను. ఇంకా ముందైతే చాలా పెద్ద క్యూనే ఉంది. అండ్ అలాగే దర్శనానికి వెళ్ళే దారిలోనే మాకైతే ఈ చిన్న టెంపుల్ అయితే కనిపించింది. ఇది వచ్చేసి శ్రీ పాతాళ శంభు టెంపుల్ అంట. ఒకప్పుడు ఇందులో రమణ మహర్షి వారు మెడిటేషన్ చేసేవాళ్ళంట. అండ్ ఇది వచ్చేసి ఒక చిన్న గృహలాగుంటది. అంటే ఒకప్పుడు మెడిటేషన్ చేయాలంటే ఇట్లాంటి గృహల్లోనే మెడిటేషన్ చేసేవాళ్ళు కదా, ఎలాంటి డిస్టర్బెన్స్ రాకోకుండా. సో అలాగే ఉంటుంది ఇది కూడా. అండ్ ఇందులో వచ్చేసి ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించారు. అండ్ అయ్యగారు కూడా ఉన్నారు. ఈ గుళ్ళో వచ్చేసి ఇదే అన్నమాట పెద్ద నంది. ఇంకా గుడి లోపల కూడా ఉంటాయి నందులు, కాకపోతే అవి కొంచెం చిన్న నంది. అండ్ ఇక్కడ కనిపిస్తుంది అయితే మొత్తం టెంపుల్ క్లియర్ స్ట్రక్చర్ అన్నమాట. టెంపుల్ మొత్తం కూడా ఇలాగే ఉంటుంది. మొత్తం 8 గోపురాలు అయితే ఉంటాయి. అండ్ ఇంత పెద్దగా ఉంటుంది. నాకు టెంపుల్ వచ్చేసి ఎన్ని స్క్వేర్ ఫీట్స్లో ఉందో అంత ఐడియా లేదు. సో టెంపుల్ అయితే క్లియర్ కట్గా ఇలాగే ఉంటుంది. ఇలా డిజైన్ చేసి అయితే ఇక్కడ పెట్టారు. అండ్ ఇక్కడ మనం టికెట్ తీసుకోవాలి.
చూడు.
మీకు ఇంతసేపు నేను చూపించిన క్యూ లైన్ ఏమో బయట క్యూ లైన్. బయట నుంచి మాకు జస్ట్ ఇక్కడికి రావడానికి 2 అవర్స్ అయితే పట్టింది. అండ్ ఇక్కడ నుంచి దర్శనానికి అయితే మాకు 1.5 అవర్ పట్టింది. ఇదంతా కూడా టెంపుల్ ఇన్నర్ వ్యూ. నార్మల్ డేస్లో ఏంటంటే మీకు ఇందాక నేను బయట క్యూ లైన్ చూపించాను కదా, అదంతా కూడా నడవాల్సిన అవసరం ఉండదు. డైరెక్ట్ మనం ఇక్కడికే వచ్చేస్తాము. నేను చెప్పాను కదా ఇప్పుడు చైత్ర పౌర్ణమి కాబట్టి ఇంత క్యూ లైన్ ఉంది. ఇది వచ్చేసి ఇంకా గుడి లోపలికి ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ నుంచి జస్ట్ ఇంకొక 5-10 మినిట్స్లో మనమైతే దర్శనం చేసుకుంటాము. ఇదిగోండి ఇక్కడ నంది కనిపిస్తుంది చూడండి. ఇంకా ఎదురుగానే దేవుడైతే ఉంటాడు మనకి, శివుడు. ఇదే అన్నమాట మెయిన్. ఇంకా
లేదనే Giri pradikshana సాయంత్రం చేస్తాను. వచ్చేటప్పటికి పొద్దున 6 అయిపోయింది. ఏంటి క్రొషర్ వేసుకుని
బాగుందా?
ఇంకా మా వీధిలో వాళ్ళు వచ్చారు,
అమ్ములు.
కాదన్నా అచ్చు డాడీ చూడు.
మా ఫ్యామిలీ మా వైఫ్.
శివ నారాయణ
ఇప్పుడు ఆల్మోస్ట్ టైము 10:30 11 అలా అవుతుంది. మేము బయటకు వచ్చేసరికి క్యూ లైన్ చూడండి ఎంత ఉందో. మేము స్టార్టింగ్లో వచ్చినప్పుడైతే అసలు ఇదంతా లేనే లేదు అసలుకి. ఇప్పుడు చూస్తే మేమైతే షాక్ అయిపోయాము. అండ్ ఇంకా చైత్ర పౌర్ణమి రోజు అయితే దర్శనానికి 24 అవర్స్ కూడా పట్టిద్దంట.
మొక్కో ఇక.
మాకేంటో కానీ అన్నీ ఇలా కలిసి వస్తున్నాయి. అరుణాచలంకి రావడమే ఒక స్పెషల్ అంటే అది కూడా చైత్ర పౌర్ణమికి జస్ట్ బిఫోర్ డే రావడమే చాలా స్పెషల్. అండ్ అందులోటి జస్ట్ మేము ఇలా దర్శనం చేసుకొని బయటికి వచ్చాము, స్వామి ఊరేగింపు అయితే స్టార్ట్ అయ్యింది. ఇంకా ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ టెంట్ అంతా కూడా జనాల కోసం వేసిన టెంట్, చైత్ర పౌర్ణమి కోసం అని చెప్పి. అంటే ఇక్కడ వరకు కూడా క్యూ లైన్ ఉంటుందంట అక్కడ వాళ్ళు చెప్పారు. అండ్ ఇంకోటి, మీరు Arunachalam వస్తే తప్పకుండా Giri pradikshana చేయండి. అండ్ అలాగే మోక్ష మార్గం నుంచి రావడానికి కూడా ట్రై చేయండి. మేమైతే నడుచుకుంటూ అయితే వెళ్ళలేదు Giri pradikshana, ఆటోలో వెళ్ళాము. అమ్మ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకా డాడ్ నడవలేనంటే ఆటోలో అయితే వెళ్ళాము. అండ్ దర్శనం అయిపోయిన తర్వాత Giri pradikshana చేసాము. అండ్ దాని తర్వాతకి ఇంకా టైం ఉందని చెప్పి రమణ మహర్షి ఆశ్రమంకి అయితే వెళ్ళాము. ఇక్కడ ఈ నెమలి కురువిప్పిద్దేమో అని చెప్పి మినిమం హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేశా, కానీ అస్సలు లేదు. ఇక్కడ వీళ్ళంతా కూడా Giri pradikshana చేసే వాళ్ళే. ఇప్పుడే జనాలు చూడండి ఎంతమంది ఉన్నారో. అంటే ఇంకా దీనికి నెక్స్ట్ డే చైత్ర పౌర్ణమి ఎలా ఉంటారో ఊహించుకోండి అసలు. చైత్ర పౌర్ణమి రోజు Giri pradikshana చేసేటప్పుడు ఎంతో మంది సాధువులు ఎక్కడెక్కడి నుంచో వస్తారంట. దాని తర్వాత మళ్ళీ వాళ్ళు ఎక్కడికి వెళ్తారో కూడా ఎవరికి తెలియదు. ఆ రోజు మట్టుకే వస్తారంట. Giri pradikshana చేసి మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళిపోతారంట. చాలామంది Arunachala shiva అయితే జ్యోతిర్లింగం అనుకుంటారు, కానీ జ్యోతిర్లింగం కాదు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి.